గైస్, అది కొంచెం లెంత్ ఎక్కువ అయిందని నేను అది కట్ చేశాను. సెకండ్ వీడియో ఇది. చూడండి, ఇలా వాటర్ ఊరేస్తాయి. ఆ వాటర్ ఊరాక ఇవంతా ఏంటత్తయ్య, ఇనికిపోవాలా?
ఇక పులుసు పోతా.
పులుసు తెలుసు.
చింతపండు పులుసు.
చింతపండు పులుసు వేసుకోవాలండి. మా ఇంట్లో కొంచెం లైటింగ్ తక్కువగా ఉందండి, ఏమనుకోవద్దు, అందుకే మీకు ఆ కలర్లో కనపడుతుంది. ఓకే, ఇంతే గైస్. పులుసు వేసుకొని అగో మా అత్తయ్య తెలుగు కలదిప్పుకుంటుంది కదా, అలాగా ఇలాగే కలదిప్పుకోవాలి. గరిటె మాత్రం యూస్ చేయొద్దండి. అయిపోయింది గైస్. ఉడికాక కొత్తిమీర చల్లేసుకొని దింపేసుకోవడమే. ఇది ఈ రోజు కంటే రేపటికి ఇంకా బాగుంటుంది. సాయంత్రానికి ట్రై చేయండి. సింపుల్ అయితే కాదు, కానీ టేస్టీ యమ్మీగా ఉంటుంది. ట్రై చేయండి గైస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. మర్చిపోయా, అందరికీ హ్యాపీ సంక్రాంతి.